ప్రేమ స్వరూపులారా, మీరు అన్ని పలికటే పలుకులు నిజమైనటువంటివి, కానీ పలుకులకు సంతోషించడు భగవంతుడు.
Quite true.
ఆ పలుకులను ప్రాక్టికల్లో పెట్టండి.
By your word.
మీ ప్లాట్ఫామ్ స్పీచెస్ లో గొప్ప హీరోగా ఉండవచ్చును, కానీ ప్రాక్టికల్ సైన్స్ లో జీరోగా ఉండవచ్చు. ప్రాక్టికల్ సైన్స్ లో హీరో కావాలి, అది నాకు చాలా ఇష్టం. ఎన్ని బాధలైనా కానీ Practical లోపల, నిత్య జీవితం లోపల నీవు హీరోగా కనుకొని దైవత్వం అనేటువంటిది పెద్దలంతా ఎన్నో అనుభవించినారు.
Specs and want. Let him anybody.
మహమ్మద్ కానీ జిన్నా కానీ ఈ వీరందరూ కూడా ఎంతనో గొప్పవారంతా. వారెంత గ్రేట్నెస్ ఎట్లా వచ్చింది? మంచి పనులు చేయటం చేతనే గ్రేట్నెస్ వచ్చింది.
Law.
ఈ గ్రేట్నెస్ లో దాంట్లో గుడ్నెస్ కూడా చేర్చాలి. కనుక గ్రేట్నెస్ కంటే గుడ్నెస్ చాలా మంచిది. ఎంతమందో భారతదేశం నందు మహనీయులంతా ఉన్నారు. ఎంతో ప్రేమతో పవిత్రమైనటువంటి భావంతో మీరు సత్యసాయి పేరు పెట్టుకుని ఎంతో పవిత్రమైన కార్యములు చేస్తున్నారు. కార్యములు చేస్తున్నారే కానీ క్రమక్రమేణా బుద్ధులు మాత్రము దుర్బుద్ధులుగా మారిపోతున్నాయి.
The thought in
నాకు.